ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయాలు ఎప్పుడూ వేడిగానే ఉంటాయి. ముఖ్యంగా గుడివాడ కేంద్రంగా జరిగే మాటల యుద్ధాలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమవుతుంటాయి. ఇప్పుడు మాజీ మంత్రి పేర్ని నాని మరోసారి తనదైన శైలిలో సంచలన వ్యాఖ్యలు చేసి రాజకీయ వాతావరణాన్ని మరింత హీటెక్కించారు. మరో 3 నెలల్లో కొడాలి నాని గుండె ఆపరేషన్ చేయించుకుని వస్తున్నాడు అని అన్నారు. గుడివాడలో అడుగు పెడతాడు, ఎవడొస్తాడో రండ్రా అండర్వేర్ మీద నిలబెట్టడానికి అంటూ ఆయన చేసిన షాకింగ్ కామెంట్లు జిల్లా రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించాయి. ఇదే సమయంలో మంత్రి కొల్లు రవీంద్రపై కూడా పేర్ని నాని తీవ్ర విమర్శలు చేశారు. కొల్లు రవీంద్ర పెద్ద నటుడని, చంద్రబాబు కేబినెట్లోనూ సెక్రటేరియట్లోనూ సగం మంది ఇదే విషయం మాట్లాడుకుంటున్నారని నాని పేర్కొన్నారు. తండ్రి కొడుకు ఇద్దరినీ పట్టేశాడని అంతా అనుకుంటున్నారు. చూస్తే ఏం మాట్లాడుకోకుండా వెళ్ళిపోతాడు, కానీ ఇన్ని కలలు ఉన్నాయా అంటూ ఎద్దేవా చేశారు. తనపై వస్తున్న చీకట్లో నరికేయండి వంటి వ్యాఖ్యలను కూడా ఆయన ఖండించారు. అలా అనను, అనాలంటే పట్టపగలే చేయాలని చెబుతాను. తన సంస్కారం అలాంటిది కాదని స్పష్టం చేశారు. పేర్ని నాని చేసిన ఈ వ్యాఖ్యలు ఉమ్మడి కృష్ణా జిల్లాలో రాజకీయ వైరుధ్యాలు ఎంత తీవ్రంగా ఉన్నాయో తెలియజేస్తున్నాయి. ఎన్నికల తర్వాత కూడా ఈ ప్రాంతంలో మాటల యుద్ధాలు, సవాళ్లు, ప్రతి సవాళ్లు నిత్యకృత్యమయ్యాయి. ఈ సంచలన వ్యాఖ్యలు రాబోయే రోజుల్లో ఎలాంటి రాజకీయ పరిణామాలకు దారితీస్తాయో వేచి చూడాలి. గుడివాడ రాజకీయం ఎప్పుడూ ఉత్కంఠభరితంగానే ఉంటుందనడానికి ఇది మరో నిదర్శనం. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతమైన అమరావతికి భారీ పెట్టుబడులు వస్తున్నాయి. ప్రభుత్వ ఏర్పాటు అనంతరం అమరావతి పునర్నిర్మాణంపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ క్రమంలోనే ఇప్పటికే ప్రముఖ విద్యా సంస్థలు, సాంకేతిక సంస్థలు, కార్పొరేట్ దిగ్గజాలు పెట్టుబడులు పెట్టేందుకు అడుగులు వేస్తున్నాయి. ఇప్పుడు రాజధాని ప్రాంతంలో కొత్తగా Birla Institute of Technology and Science కొత్త క్యాంపస్ ఏర్పాటు చేయనున్నట్టు ప్రకటించింది. ఈ మేరకు BITS Pilani chancellor, Birla group chairman Kumar Mangalam Birla వెల్లడించారు. 1000 కోట్ల పెట్టుబడితో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్లస్ పేరుతో అమరావతిలో కొత్త క్యాంపస్ నిర్మించనున్నట్టు స్పష్టం చేశారు. ఈ క్యాంపస్ను 2 దశల్లో అభివృద్ధి చేస్తూ మొత్తం 7,000 మంది విద్యార్థులకు చోటు కల్పించనున్నట్లు తెలిపారు. ఈ ప్రాజెక్టును 2027 నాటికి ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని వివరించారు. ఈ కొత్త క్యాంపస్లో artificial intelligence, machine learning, innovation and strategy వంటి విభాగాల్లో under graduate, masters, doctor programs అందుబాటులో ఉంటాయని చెప్పుకొచ్చారు. మొత్తం క్యాంపస్ దాదాపు 35 ఎకరాల విస్తీర్ణంలో అత్యాధునిక మౌలిక వసతులతో నిర్మించనున్నామని బిర్లా అన్నారు. కాగా గ్లోబల్ స్టాండర్డ్స్కు అనుగుణంగా ఈ విద్యా కేంద్రాన్ని తీర్చిదిద్దేందుకు సిద్ధమవుతున్నామని స్పష్టం చేశారు. ఈ కొత్త బిట్స్ ప్రాజెక్టుతో పాటు ఇతర కంపెనీలు, గ్లోబల్ యూనివర్సిటీలు కూడా అమరావతిలో తమ సెంటర్లు ప్రారంభించే దిశగా అడుగులు వేస్తున్నట్లు సమాచారం. ఇది కేవలం విద్యారంగానికే కాకుండా ప్రాంతీయ అభివృద్ధికి, ఉద్యోగ అవకాశాల పెంపునకు, స్టార్టప్ ఎకోసిస్టమ్ బలపడడానికి కూడా దోహదపడుతోందని భావిస్తున్నారు.